మూడవ తొలి శాసనసభ సమావేశంలో ముమ్మిడివరం నియోజకవర్గ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ప్రమాణ స్వీకారం అనంతరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలిసి ఆత్మీయ అభినందనలు తెలియజేశారు. ఈ శాసనసభలో ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం సందర్భంగా ఐపోలవరం మండలంలో తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు సంబరాలు నిర్వహించారు. టీ కొత్తపల్లి ప్రభుత్వాసుపత్రిలో రోగులకు పళ్ళు, బ్రెడ్లను జి వేమవరం గుత్తిని దీవి గ్రామానికి చెందిన తెలుగుదేశం, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు పంపిణీ చేశారు.
Andhra Pradesh శాసనసభ సభ్యుడైన దాట్ల సుబ్బరాజు అనే నేను సభా నియమాలను కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరించి సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
శ్రీ సుధాకర్ యాదవ్ పుట్ట.
అమ్మ బాలమ్మ నువ్వు వెళ్ళరా.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు, మంత్రులు ఈరోజు అసెంబ్లీలోకి వెళ్ళటం జరుగుతుంది. దాన్ని పురస్కరించుకుని ఈరోజు టీ కొత్తపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకి మూడు పార్టీలు కలిసి ఫ్రూట్స్, బ్రెడ్స్ అవి సప్లై చేయడం జరిగింది. అందరికీ, పేషెంట్లందరికీ ఇవ్వడం జరిగింది. ఇలాగే ఏ అకేషన్ జరిగినా సరే మూడు పార్టీలు ఎప్పుడు మేము కలిసి కలిసికట్టుగా పనిచేసి ఏ ఏ సహకారాలు అందించడానికైనా సిద్ధంగా ఉంటామని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను.
రమణ రమణ
నా పేరు సవర్ వెంకట్, జనసేన పార్టీ ఐపోలవరం మండలం ఉపాధ్యక్షుడిని. ఈరోజు చాలా శుభ పరిమాణం, ఎందుకంటే Andhra Pradesh రాజకీయాల్ని తలరాత మార్చిన జనసేన పార్టీ అధ్యక్షులు మొట్టమొదటిసారిగా శాసనసభలో ప్రవేశించిన సందర్భంగా, అదేవిధంగా ముమ్మిడివరం నియోజకవర్గం బుచ్చిరాజు గారు కూడా శాసనసభలో ప్రవేశించిన సందర్భంగా ఈరోజు టీ కొత్తపల్లి హాస్పిటల్ నందు అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. భవిష్యత్తులో మూడు పార్టీలు కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ యొక్క నియోజకవర్గంలోనే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాం.
హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ రోజున మన ప్రియతమ నాయకులు మరి చంద్రబాబు నాయుడు గారు చేసిన శపథం ఈరోజు మరి నెరవేర్చుకోబోతున్నటువంటి సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఈ కౌరవ సభలో నేనున్నాను, మరలా గౌరవ సభలో నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతే వస్తానని చేసినటువంటి నాయకుడు మరి ఆయన కళ, మన టీడీపీ నాయకుల యొక్క కళ మరి బీజేపీ జనసేన ఉమ్మడి కార్యక్రమంలో మరి ఇలా జరగడం చాలా ఆనందకరం, సంతోషకరం. మరి అదేవిధంగా మనం ప్రతి ఒక్కరం కూడా మరి ఇదే విధంగా ఐక్యతతో మరి కలిసిమెలిసి పనిచేసి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలని, అలాగే మన అభివృద్ధి ప్రదాత అయినటువంటి దాట్ల బుచ్చిబాబు గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కాబోయే మరి ఇంకా మంత్రివర్గంలో ఇంకా ఆ సమయం ఉందంటున్నారు, మరి ఆయన కూడా మంత్రివర్గంలో మరి చోటు కల్పించాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి నియోజకవర్గంలో అనేక మంది పేదలకు ఉపయోగపడే విధంగా, అలాగే గ్రామాభివృద్ధికి మనందరం కృషి చేసే విధంగా మనం ప్రయత్నం చేయాలని నాయకులకు, కార్యకర్తలకు విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
శ్రీరాములు గారు.